రాఖీ అంటే అక్క చెల్లి తమ అన్నయ్యలకి ప్రేమగా ఒక రాఖీ అంటే తాడు లాంటిది కట్టడం. అన్నయ్య కూడా నేను నిన్ను ఎప్పటికీ రక్షిస్తాను అని హామీ ఇస్తారు. ఈ పండుగలో ఏం చేస్తారు? చెల్లెలు అన్నకి తలపై తిలక పెడతారు. బంగారు లేదా తాడుతో అయినా రాఖీ చేతికి కడతారు. స్వీట్లు తినిపిస్తారు. అన్నయ్యకు కూడా గిఫ్ట్ లేదా డబ్బులు ఇస్తారు. ఒకరికొకరు సంతోషంగా ఉంటారు. పూర్వకాలం కథలు. కృష్ణుడు ద్రౌపది. ఒకసారి కృష్ణుడికి గాయం అయితే ద్రౌపది తన చీర కట్టి గాయం ఆపింది. కృష్ణుడు ఆమెను ఎప్పటికీ రక్షిస్తానన్నాడు. లక్ష్మీదేవి బలి చక్రవర్తి. లక్ష్మీ అమ్మవారు బలి అనే రాజుకి రాఖీ కట్టింది. అతను తన అక్క అని ఒప్పుకొని విష్ణువును వెనక్కు పంపాడు వైకుంఠానికి. రాణి కర్ణవతి హుమాయు రాఖీ కథ. ఒకప్పుడు రాణి కర్ణవతి అనే ధైర్యవంతమైన రాణి ఉండేది. ఆమె రాజ్యానికి శత్రువులు దాడి చేయబడుతున్నారు అని తెలుసుకొని రాణికి ఒక ఆలోచన వచ్చింది. ఆమె ఒక రాఖీ రాఖీ అనగా తాడు తీసుకొని మొఘల్ సమ్రాట్ హుమాయూకి అనే రాజుకి పంపింది. ఈ రాఖీతో నువ్వు నా అన్నయ్యవు, నన్ను రక్షించు అనే అర్థం చెప్పింది. హుమాయు ఆ రాఖీని గౌరవించి వెంటనే తన సైన్యంతో బయలుదేరాడు. ఆయన ఆలస్యంగా వచ్చాడు, కానీ రాఖీ బంధానికి గౌరవం ఇచ్చాడు. ఈ కథ మనకేం చెప్తుంది? రాఖీ అంటే కేవలం తమ్ముడు చెల్లెల బంధం కాదు, అది రక్షణకు ఇచ్చే మాట, ప్రేమకు ఇచ్చే గౌరవం. ఎప్పుడు జరుపుకుంటారు రాఖీ? శ్రావణ మాసంలో పౌర్ణమి నాడు, అంటే చందమామ అందంగా కనిపించే రోజున ఈ పండుగ ఉంటుంది. చెప్పే సందేశం ఏంటి? అక్క చెల్లెళ్ళు అన్నయ్యల్ని ఎంతగా ప్రేమిస్తారో, అన్నయ్యలు కూడా వాళ్ళ చెల్లెల్ని ఎలా కాపాడుతారో ఈ పండుగ తెలియజేస్తుంది. గమనిక: ఇది ఒక ప్రేమ, బంధం, రక్షణ పండుగ. అందరూ సంతోషంగా ఒక్కటిగా ఉండాలని చెబుతుంది.
మీకు ఈ వీడియో నచ్చితే గనుక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే గనుక కొత్త వీడియోలు అనేటివి అప్లోడ్ కాగానే మీకు నోటిఫికేషన్ అనేటివి వస్తుంది. Thank you.